ఎక్కడ పట్టినా ఈ మధ్య బాగా వైరల్ అవుతున్న కోడిగుడ్డు టెస్టింగ్ మనం కూడా చేసేద్దాం రండి. ఒక డబ్బాలో నీళ్లు తీసుకోండి. తీసుకున్న తర్వాత దాంట్లో కోడిగుడ్డు పెట్టి చూద్దాము. అడుగున కానీ ఉండిపోతే ఏమో అది పాడవనట్టు, లేదు పైకి తేలింది అంటే ఆ గుడ్డు పాడైపోయినట్టు లెక్క. మనము కూర అది వండినప్పుడు గుడ్లు అలాగే కొట్టి పోస్తూ ఉంటాం ఒక్కోసారి. అలా పోసినప్పుడు ఏదైనా పాడైన గుడ్డు కానీ వేసామంటే ఆ కూర అంతా పాడైపోతుంది, మనం తినడానికి కూడా పనికిరాదు అది. అలాంటప్పుడు ఇలా టెస్ట్ చేసి వేసుకోవటం చాలా మంచిది కదా. రాండి చూసేద్దాం. ఇది ఫెయిల్ అయిద్దా సక్సెస్ అయిద్దా అనేది నాకు తెలీదు, నేనైతే చూసి ప్రయోగం చేస్తున్నాను. గుడ్లన్నీ అయితే నాకు ఒకటి కూడా అట్లా పైకి అయితే రాలేదు, అన్నీ బాగానే ఉన్నాయి. మాకైతే ఒకవేళ అలా పాడైనా గుడ్డు పగలగొట్టి కానీ మనం షాప్ దగ్గరికి తీసుకెళ్ళామంటే అది వాళ్ళు తీసేసుకొని మళ్ళీ రిటర్న్ వేరే గుడ్డు అయితే ఇస్తారు. షాపింగ్ మాల్స్లో అయితే అలా చే మనం రిటర్న్ చేయలేము, చేసినా వాళ్ళు తీసుకొని మనకైతే రిటర్న్ గుడ్డు ఇవ్వరు. మనకి ఇళ్ళ దగ్గర ఉండే చిన్న చిన్న షాపుల్లో కానీ తెచ్చుకున్నామంటే అలా రిటర్న్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, మాకైతే ఇస్తారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎలా ఉందనేది ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. చూడండి, నా గుడ్లన్నీ అడుక్కే ఉన్నాయి, పైకి అయితే ఒకటి కూడా రాలేదు. అంటే నా ఇవి పాడవలేదు, అన్నీ బాగానే ఉన్నాయి.